అందరికీ నమస్కారం అండి. మరొకసారి మీ ముందుకు వచ్చాను. ఈరోజు విటమిన్ k గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు అన్ని విటమిన్స్ వేరండి. ఈ విటమిన్ k అనేది ప్రత్యేకమైన ఒక విటమిన్. విటమిన్ k అనేది మన ఒంటికి చాలా అవసరం. విటమిన్ k లోపిస్తే ప్రాణాలు ప్రాణం పోయే పరిస్థితులు కూడా ఉంటుంది. ఎందుకు అంటే విటమిన్ k మన శరీరానికి తక్కువ మోతాదులో రోజుకు అందాలి. విటమిన్ k పురుషులకైతే వన్ ట్వంటీ మిల్లీగ్రామ్స్, స్త్రీలకైతే నైంటీ మిల్లీగ్రామ్స్ అందించాలి. చిన్నపిల్లలకైతే ఒకటి నుండి ఎయిటీ మిల్లీగ్రామ్స్ వరకు ఉండాలి. విటమిన్ k ప్రాముఖ్యత ఏంటి అంటే మన శరీరానికి విటమిన్ k ఇప్పుడు మనకి ఎక్కడైనా దెబ్బలు తగిలినా, యాక్సిడెంట్లు అయినా, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగినప్పుడు బ్లీడింగ్ ఎక్కువగా బయటకు పోయేటప్పుడు ఈ విటమిన్ k అనేది ఆ బ్లడ్ని క్లాట్ చేస్తుందండి. అంటే ఆ బ్లడ్ని ఆపుతుందండి. విటమిన్ k ఈ బ్లడ్ని ఆపకపోతే మన శరీరంలో ఉన్న రక్తం అంతా బయటకు పోయి మనం చనిపోయే పరిస్థితి ఉంటుందండి. విటమిన్ k చాలా అవసరం మనకి. విటమిన్ k వల్ల యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ, అలాగే మే కొంతమందికి మెన్సెస్లో ఎక్కువ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుందండి. వయసు ఇచ్చే ఎక్కువ వచ్చే వాళ్ళకి ఇంటర్నల్ బ్లీడింగ్ అనమాట, లోపల బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. అది విటమిన్ k లోపం వల్ల కూడా కావచ్చు. ప్లేగుల్లో కొంతమందికి అల్సర్లు ఏర్పడి బ్లీడింగ్ అవుతూ ఉంటుందండి. అది కూడా పొట్టలోకి బ్లీడ్ అయిపోతూ ఉంటుంది. అలాగే నోట్లో పళ్ళు సిగురుల్లో బ్లీడ్ అవ్వడం, అలాగే మోసంలో బ్లీడ్ అవ్వడం, ఇవన్నీ కూడా కొంతమందికి విటమిన్ k లోపం వల్ల వస్తుంది. విటమిన్ k లోపంగా ఉన్నట్లయితే సే ఎముకలు గుల్లబారిపోతాయండి, ఎక్కువగా ఇరిగిపోతూ ఉంటాయి, ప్యాచెస్ ఎక్కువగా అవుతూ ఉంటాయి. కారణం అందు కారణం బట్టి మనకి విటమిన్ k చాలా అవసరం. ఎముకలు బలంగా ఉండాలన్నా, దృఢంగా ఉండాలన్నా, ఫ్రాక్చర్లు అవ్వకుండా గుల్లబారకుండా ఉండాలన్నా విటమిన్ k అనేది చాలా అవసరం. అలాగే విటమిన్ k మన శరీరంలో ప్రతి అణు అణువు కూడా నాడీ వ్యవస్థ మీద, నరాల వ్యవస్థ మీద, గుండె మీద, గుండె నా నాళాల మీద చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన శరీరంలో కాలుష్యం కానీ ఎక్కువ ఈ నాళాల్లో పేరుకుపోయినప్పుడు, గుండె పంపుల్లో పేరుకుపోయినప్పుడు మన గుండె హార్ట్ హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. అందుకోసం మనం ఏంటంటే ఆ విటమిన్ k అనేది ఆ కాలుష్యం ఎక్కడెక్కడ పేరుకుపోయిందో, మైండ్లో పేరుకుపోయిన కాలుష్యం, గుండె నాళాల్లో పేరుకుపోయిన కాలుష్యం, ఆ కాలుష్యాన్ని అంతా బయటకు పంపిస్తుందండి. చాలా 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 ఉపయోగం అండి విటమిన్ k. విటమిన్ k చాలా ప్రాముఖ్యం మన బాడీకి. దాన్ని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే విటమిన్ k ఉంటేనే శరీరం అంతా కూడా చక్కగా పనిచేస్తుంది. అన్ని విటమిన్లు వేరు, తక్కువ మోతాదులో ప్రతిరోజు వెళ్ళాలి.
విటమిన్ k అనేది చాలా చాలా ప్రాముఖ్యమని తెలుసుకోండి. ఎందుకంటే లేకపోతే మన గాయాలైనప్పుడు విపరీతం బీడ్ అయిపోతుందండి. మనం గాయాలైనప్పుడు విపరీతమైన బీడ్ అవ్వకుండా ఉండడానికి దగ్గర దగ్గర పన్నెండు రకాల ప్రోటీన్స్ ఆ విటమిన్ k అప్పటికప్పుడు తయారు చేసి దాన్ని ఆ బ్ల ఆ బ్లడ్ని క్లాట్ అయ్యేటట్టు చేస్తుందండి. మనకి బ్లీడింగ్ ఆగుతుందండి. కనుక విటమిన్ k చిన్నపిల్లలకి లోపిస్తే వెంటనే డాక్టర్లు హాస్పిటల్లో ఇంజక్షన్ రూపంలో ఇస్తారు. పిల్లలకి చిన్నపిల్లలకి ఎక్కువ విటమిన్ లోపం వస్తుందండి. తల్లి పాలల్లో కూడా చాలా తక్కువగా ఉంటుందండి. కనుక విటమిన్ k అనేది చాలా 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 ప్రాముఖ్యమండి. దాన్ని సరైన రీతిలో మెయింటెనెన్స్ చేయకపోతే అది మనకు ప్రమాదం అండి, చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. కనుక ఎముకల మీదను, నరాల మీదను, అలాగే బ్లే బ్లే రక్తం మీదను, అన్నిటి మీదను దాని ఉపయోగం ఉందండి. బ్లడ్ కాట క్లాట్ అయ్యే విషయంలో కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అయితే ఈ విటమిన్ k అనేదండి మన ఫ్యాటీ మీద దాంట్లో అబ్జెక్షన్ అయి ఉంటుందండి. అంటే మన కొవ్వులో ఉంటుందండి అది ఎక్కువగా, అది కొవ్వు దాచుకుని ఉంటుంది. ఆ కొవ్వే మనకు అవసరమైనప్పుడల్లా ఇస్తుంది. అందుకోసం ప్రతిరోజు ఆహారంలో కొద్ది మొత్తాదులో కొవ్వు మాత్రం తీసుకోవాలండి. ఫ్యాటీ విటమిన్ k శాకాహారంలోనే ఎక్కువగా ఉంటుందండి, మాంసాహారాల్లో తక్కువగా ఉంటుందండి. విటమిన్ k ఎక్కువగా కూడా క్యాబేజీలోని, బ్రకోలీలోని, క్యాబేజీ పువ్వులోని, క్యాబేజీ బుట్టలోని, పాలకూరలోని, అలాగే చిక్కుడు జాతుల్లోను, బీన్స్లోని, అలాగే తోటకూర ఆకుకూరలో ఎక్కువగా ఉంటుందండి. పాలకూరలో మరీ ఎక్కువగా ఉంటుందండి. అంత అందుకే కొంతమందికి పాలకూర తినొద్దని చెప్తామండి. పాలకూరలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆకుకూరలు, క్యాబేజీలు, అలాగే ఈ ఈ కొన్ని ఫ్రూట్స్ కూడా, కేవీ ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అలాంటి ఫ్రూట్స్లో కూడా ఉంటాయండి. విటమిన్ k మాంసాహారంలో తక్కువ ఉంటుందండి. గింజ జాతుల్లో, చిక్కుడు జాతుల్లో అయితే కొద్దిగా ఉంటుందండి. కనుక మనము ప్రతిరోజు సమపాళ్ళు అంటే పురుషులకైతే వన్ ట్వంటీ మిల్లీగ్రామ్స్ అందేటట్టు, స్త్రీలకైతే నైంటీ మిల్లీగ్రామ్స్ అందేటట్టు ప్రతిరోజు తీసుకోవాలండి. మనం ఎప్పుడైతే విటమిన్ k తీసుకుంటామో మన శరీరము పుష్కలంగా ఆరోగ్యంగా ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగినప్పుడు మన శరీరము నిలబడాలంటే, మన ప్రాణం నిలబడాలంటే విటమిన్ k చాలా అవసరం. కనుక దాని గురించి కొంత అవగాహన కలిగి ఎప్పుడు కూడా మనము ఆహారాలు పెంచుకునేటప్పుడు ప్రతిరోజు మనం తినే ఆహారంలో విటమిన్ k ఉండేటట్టు చూసుకొని జాగ్రత్త పడినట్లయితే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. మచ్చని వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.